Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 8-9 వచనాలు ఈ విధంగా ఉన్నది. తుదకు మీరందరూ ఏకమనస్కులై ఒకరి సుఖదుఖముల యందు ఒకరు పాలుపడి సహోదర ప్రేమ గలవారును కరుణాచిత్తులను వినయ మనస్కులునై యుండుడి. ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించుడి. హల్లెలూయా. ఆశీర్వాదమునకు వారసులుగా ఉండడానికే మీరు పిలువబడ్డారంట. సో ఆశీర్వాదమునకు వారసులుగా ఉండడానికే మీరు పిలువబడ్డారు అంటే అసలు ఏ విధంగా ఉండాలి అని మనం చూసినట్లయితే, ఇక్కడ ఆశీర్వాదమునకు వారసులుగా ఉండవలసిన వారికి ఉండవలసిన లక్షణాలు ఏంటి అంటే ఏకత్వం, ఏక మనసు, ఒకరితో ఒకరు ఏక మనసు కలిగిన వారిగా, ఒకరి సుఖదుఖముల యందు ఒకరు పాలుపడి, ఒకరు కష్టంలో ఉన్నారు అంటే ఆ కష్టం నాకే వచ్చిందా అన్నట్టుగా ఒకరితో ఒకరు కష్ట సుఖాలు పంచుకునేవారిగా ఉండాలి. మూడవది సహోదర ప్రేమ. సహోదర ప్రేమ అంటే ఈ మధ్యకాలంలో ఒక తల్లి కన్నా బిడ్డల మధ్యే సహోదర ప్రేమ అనేది చాలా కొదువుగా ఉన్నది. అలాంటప్పుడు బయట వాళ్ళతో మన సహోదర ప్రేమ ఎలా ఉంటుంది? ప్రభు అంటూ ఉన్నారు, మీరు ఆశీర్వాదమునకు వారసులుగా ఉండాలి అంటే ఏకత్వం లేని చోట ఏకత్వమును, ఒకరి ఒకరు కష్ట సుఖాలు పంచుకోలేని వారి మధ్య సుఖదుఖములు పాలు పొందుకునుచు, అలాగే సహోదర ప్రేమ లేని చోట సహోదర ప్రేమ కలవారును కరుణాచిత్తులను వినయ మనస్కులునై యుండుడి. కరుణాచిత్తులు, కరుణ, అలాగే వినయ మనస్కులునై ఉండాలంట. వినయం కావాలి ప్రతి ఒక్కరికి. వినయం అనేది ఒక గొప్ప ఆశీర్వాదం. సో వినయ మనస్కులునై ఉన్నప్పుడు మనం ఆశీర్వాదమునకు వారసులుగా ఉండడానికి అవకాశం ఉంటుంది. సో మన ఆశీర్వాదమునకు వారసులుగా ఉన్నప్పుడు మనం కీడుకు ప్రతి కీడు ఎవ్వరికి చెయ్యము, దూషణకు ప్రతి దూషణ కూడా ఎవ్వరికి మనము తలపట్టం. సో మనం ఎట్లా ఉంటాము అంటే ఏకత్వం, భిన్నత్వం మధ్య ఏకత్వమును కలిగి ఉంటాం.
ఒకరు సుఖదుఖాలు కలుపుకోలేని వారి మధ్య సుఖదుఖములు వారి సుఖదుఖముల యందు పాలు పొందే పరిస్థితిని మనం కలిగి ఉంటాం. సహోదర ప్రేమను, కరుణాచిత్తులను, వినయ మనస్కులుగా ఉంటూ ఉంటాం. అదే ఆశీర్వదింపబడిన వారికి ఉండవలసిన లక్షణాలు. సో అంచేత ప్రభు చెప్తున్న మాట, ఆశీర్వాదమునకు వారసులుగా ఉండుట కొరకే మీరు పిలువబడితిరి. ఆశీర్వాదమునకు వారసులుగా ఉండుటకు మీరు పిలువబడ్డారు అంటే ఈ గుణ లక్షణాలు కలిగి ఉన్నప్పుడు మీరు అటువంటి ఆశీర్వాదమునకు వారసులుగా ఉండే ఆధిక్యతను సంపాదించుకుంటాం. కీడుకు ప్రతి కీడు చేయొద్దు, దూషణకు ప్రతి దూషణ చెయ్యొద్దు. ఎందుకంటే ఆశీర్వాదమునకు వారసులుగా అయ్యే ఆధిక్యత మనం పొందుకున్నాం కాబట్టి ఇహలోకంలో ఉన్న ఈ పరిస్థితులన్నింటినీ కూడా విడిచిపెట్టి పరసంబంధమైన వారితో మనం కలిసి ఉండి ఆశీర్వాదమునకు వారసులుగా ఉందాం. ప్రార్థిద్దామా? సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు. నాయన, ఈ సమయమందు తండ్రి ఆశీర్వాదమునకు వారసులుగా ఉండడానికి మీరు మమ్మల్ని పిలిచారు దేవా. నాయన, మీరు పిలిచిన పిలుపుని బట్టి నీకు స్తోత్రాలు దేవా. దానిలో ఏక మనసు, ఒకరి కష్ట సుఖాల్లో ఒకరు కలుసుకునేటట్టుగా సహోదర ప్రేమ కలిగి వినయ మనస్కును కలిగి ఉండి నాయన, కీడుకు ప్రతి కీడు చేయక, దూషణకు ప్రతి దూషణ చేయక, ఆశీర్వాదమునకు వారసులుగా ఉండే ఈ గుణ లక్షణాలు కలిగి మీ నామాన్ని మహింపరుచున్నట్లుగా నీ కృప అనుగ్రహించుతున్నందుకు నీకు స్తోత్రాలు. ఎవరెవరు హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ చేసుకుంటున్నారో వారందరికీ నీ కృపను అనుగ్రహించండి, నీ కాపుదలు దయచేయండి నాయనా. అలానే ఎవరు దుఃఖములు, వేదనలు, బలహీనతతో, బాధలతో ఉండి ఉన్నారో అట్టి బిడ్డలందరి మీద నీ కృప నుంచి నాయనా నీ యొక్క హస్తము వారికి తోడుగా ఉంచి నాయన ఆశీర్వాదమునకు వారసులుగా మమ్మల్ని అందరినీ మీరు ఆశీర్వదించినందుకు స్తుతి చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.